భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు గారి ఇంట్లో ఉన్న, సో నా పక్కనే వారు ఉన్నారు. సార్ నమస్తే, ముందుగా మీకు Pakka Telangana తరపున కంగ్రాచులేషన్స్.
Thank you అండి, thank you.
బాధ్యత పెరిగిందని అనుకుంటుర్రా?
డెఫినెట్గా బాధ్యత పెరిగింది గతం కన్నా. బాధ్యతతోనే పనిచేయాలి. బాధ్యత మన ముందున్న చాలా సమస్యలు ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి. అందుకనే మన బాధ్యతను పనిచేయాలి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న బాధ్యత వేరే, ఇప్పుడున్న బాధ్యత వేరే.
సంతోషంగానే ఉన్నారా? అంటే కొంత ప్రాంతానికే పరిమితమైన రామచంద్రరావు గారు నేడు రాష్ట్ర అధ్యక్షుడిగా అయినారు. రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యత మీదే ఉంటుంది ఇప్పటి నుంచి.
కొంత ప్రాంతం ఎందుకంటారు మీరు? నేను పదకొండు జిల్లాలకు నేను ఎమ్మెల్సీ ఉండే, ఒక ఆరు పార్లమెంటుకు నేను ఎమ్మెల్సీ ఉండే, నేను మెంబర్షిప్ ఇన్ఛార్జ్గా మొత్తం స్టేట్లో నలభై లక్షలు మెంబర్షిప్ చేసిన. మొన్న రెండు ఎమ్మెల్సీలు నేను ఇన్ఛార్జ్ ఉండి నేను గెలిపించాను, ఇక్కడ ఇక్కడ గెలిపించాను. వరంగల్కి ఎమ్మెల్సీ నేను ఇన్ఛార్జ్ ఉండే. నేను ఒక ప్రాంతానికి కాదు, నేను దేశం మొత్తానికి కూడా ఉన్నాను. నేను ఎక్కడ ఒక ప్రాంతానికి నేను ఎప్పుడు సీమితం కాలే.
ఇప్పుడు కొంత రిస్కే కదా, మారుమూల ప్రాంతాలు అన్ని ప్రాంతాలు ఎక్కడికి పిలిస్తే అక్కడికి పోవాలి.
నేను ఇప్పుడు కాదు, నేను ఏబీవీపీ నుంచి కూడా ఈ ఒక రాష్ట్రంలో, ఇదే ఉభయ రాష్ట్రంలో కూడా మారుమూల గ్రామాల్లో కూడా మీరు కూడా పోలేకపోతే ఉట్నూరు ఉట్నూరు నేను చెప్పాడు మా మా ఎంపీ, మీరు నేను ఉంటే తెలుస్తుంది మీకు. మా నాగేష్ గారు ఏమన్నారు, నేను మారుమూల గ్రామం పోతే నెక్స్ట్ లేట్ మా జీప్ తగలబెట్టారు, మేము సైకిల్ మీద మళ్ళీ మెయిన్ రోడ్ పోయినాం. సో అట్లా మారు మారుమూల అని మీ పార్టీని మారుమూల గ్రామం తీసుకుపోతాం, ఎవ్వరికి భయపడేది లేదు. బీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ కానీ, నెక్సలైట్ కానీ, కాంగ్రెస్ కానీ బూత్ లెవెల్లో తీసుకుపోతారు.
సార్ చాలామంది అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు చేశారు. సో అల్టిమేట్గా ఫైనల్గా మీ పేరు ఖరారు చేసినారు. సో ఏమన్నా ఢిల్లీ లెవెల్లో ఉన్న మీ కేంద్ర నాయకత్వంతో లాబింగ్ అటువంటి ప్రయత్నాలు ఏమైనా చేసిరా?
ఇదే కాంగ్రెస్ పార్టీ లాబింగ్ చేయడానికి ఇదేం అట్లా ఉండదండి. కాంగ్రెస్ పార్టీ లాబింగ్ చేస్తుంది, brs సరే brs కుటుంబం పార్టీ, కాంగ్రెస్ పార్టీ లాబింగ్ మా దగ్గర లాబింగ్ ఏమి ఉండదు. కష్టపడి పనిచేస్తేనే కార్యకర్తకు ఏదైనా ఉంటుంది. ఈరోజు కష్టపడి పనిచేసే కార్యకర్తకు ఉంటుంది. ఎక్కువ మంది అడిగినంటే ఎస్ పార్టీ పెరుగుతుంది కాబట్టి ఎక్కువ మంది అడుగుతారు. పార్టీ పెరగలేదు అనుకుంటే ఎవరు అడగరు, అమ్మో నాకు వద్దంటారు.
ఓకే.
ఇప్పుడు పార్టీ పెరిగింది కాబట్టి పది మంది అడుగుతారు. పది మంది ఒకటే పోస్ట్ కదా, ఎవరికి ఇస్తారు? దానికి అనేకమైనటువంటి క్యాల్కులేషన్స్ ఉంటాయి. అది వాళ్ళు ఏం క్యాల్కులేషన్ నేను మీకు చెప్పలేను, వాళ్ళు నాకు చెప్పరు.
ఓకే.